హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఈజీగా శారీ కుచ్చులు ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. మనము ఇంట్లో కూర్చొని శారీకి కుచ్చుళ్ళు వేయడం నేర్చుకున్నట్టయితే daily 350 to 450 rupees అయితే మనము ఎర్న్ చేసుకోవచ్చు. లేదా మీ శారీకి మీరు కుచ్చుళ్ళు వేసుకున్నా కూడా 350 to 450 rupees మీరు సేవ్ చేసుకున్నట్టే. ముందుగా శారీకి అయితే కుచ్చుల్లో వేసుకునే సైడు జిగ్జాగ్ చేసేసుకోవాలి. కుచ్చులు కుట్టుకునే నీడిల్ తీసుకొని థ్రెడ్ తీసుకొని ముడిపడకుండా 120 వరుసలు అయితే మనము కుచ్చుళ్ళ థ్రెడ్ని అయితే చుట్టేసుకోవాలి నీట్గా. ముడిపడితే మనకి కుచ్చుళ్ళు సరిగా రావు కాబట్టి ముడిపడకుండా అయితే చుట్టేసుకోవాలి. తర్వాత నీట్గా నీడిల్ అయితే ఎక్కించేసుకొని మనము జిగ్జాగ్ చేసుకున్న సైడు ఇలా వీడియోలో చూపించే విధంగా థ్రెడ్ని అయితే మనము కుట్టుకోవాలి. నేనైతే కుట్టేసి చిన్న పూస అయితే యాడ్ చేశాను. ఈ డిజైన్కి అయితే 350 to 400 వరకు అయితే మనము తీసుకోవచ్చు. మీ శారీకి మీరు కుట్టుకున్నా కూడా మనము 350 to 400 అయితే మనము సేవ్ చేసుకున్నట్టే కదా. మనం ఇలా కుట్టేసిన తర్వాత థ్రెడ్ అయితే గట్టిగా ముడిపెట్టేసుకోవాలండి, లేకపోతే కుచ్చుళ్ళు ఊడిపోతాయి. ఇలా టైట్గా అయితే మనం ముడిపెట్టేసుకొని నీట్గా అన్నీ సమానంగా ఉండేటట్లు మనము కుచ్చుళ్ళను అయితే కట్ చేసుకోవాలి. నేనైతే 2 ఒక కలరు 2 ఒక కలర్ అయితే నేను స్టిచ్ చేశాను. బ్లూ 2 ఆరెంజ్ కలర్ 2 అయితే నేను స్టిచ్ చేశాను. కుచ్చుళ్ళు అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఇలా థ్రెడ్ అయితే మనము శారీలో పైకి లాగేసి కింద ఉన్న థ్రెడ్ని రెండు భాగాలుగా తీసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా టైట్గా లాగుతూ మనమైతే ముడిపెట్టాలి. డిజైన్ అయితే చాలా బాగుందండి. మీకు కనుక ఈ డిజైన్ నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయండి కుచ్చుళ్ళవి. మీకు కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి. ఇంకా ఈజీగా కుట్టుకునే టిప్స్ కూడా ఉన్నాయి మన ఛానల్లో ఉండే వీడియోస్కి. మరిన్ని టిప్స్ కోసం, వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కామెంట్ అయితే చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం రేపైతే కలుసుకుందాం. Bye bye.